ఉమ్మడి వరంగల్ జిల్లాలోనూ రైతుల కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయి. కొట్టుకుపోయిన పంటను చూసి రైతు గుండెలు బాదుకుంటుంటే ఆ బాధ చూసి పంట చేలే కన్నీరు పెట్టుకుంటోంది.
మొంథా తుఫాన్ ప్రభావానికి ఉమ్మడి వరంగల్ జిల్లా అతలాకుతలమైంది. హనుమకొండ, మహబూబాబాద్, వరంగల్, జనగామ జిల్లాలపై ఈ తుఫాన్ ప్రభావం తీవ్రంగా పడింది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అన్నం పెట్టే రైతన్న మొంథా తుఫాన్ దెబ్బకు కన్నీరు పెడుతున్నాడు. జనగామ జిల్లా పాలకుర్తి మండలం వ్యాప్తంగా రెండు రోజుల పాటు కురిసిన భారీ వర్షాలకు పంట పొలాలన్నీ నీట మునిగాయి. చేతికొచ్చిన వంద ఎకరాల వరి పంట నేల కొరిగింది. పత్తి పంట ఈదురుగాలుల ధాటికి దెబ్బతింది. మక్కలు వరదల్లో కొట్టుకుపోయాయి. లక్షల రూపాయల అప్పులు చేసి పెట్టుబడి పెడితే కన్నీరే మిగిలిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్ధన్నపేట నియోజకవర్గం వ్యాప్తంగా వరి సహా పలు వాణిజ్య పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని రైతులు వాపోయారు. వరి, మొక్కజొన్న, పత్తి, కూరగాయల పంటలు నీట మునిగాయి. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం మార్కేపూర్ గ్రామంలో వందల ఎకరాల్లో వరి పంట నీట మునిగింది. పంటంతా నీటిపాలైంది. యాదాద్రి భువనగిరి జిల్లా వరి వెన్ను విరిగిపోయింది. పంటంతా నేల కొరిగింది. ఐకేపీ సెంటర్లో పోసిన ధాన్యం తడిసిపోవడంతో మొలకెత్తింది. ఆరుగాలం పండించిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకొస్తే పూర్తిగా నీటిపాలైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనూ వరి, పత్తి, మిర్చి రైతులకు అపార నష్టం వాటిల్లింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రైతుల్ని నిండా ముంచింది మొంథా తుఫాన్. నిర్మల్ జిల్లా కుబీర్ మండల వ్యవసాయ మార్కెట్లో సోయా పంట పూర్తిగా తడిసిపోయింది. మొన్నటి వరకు అకాల వర్షాలతో కుదేలైన సోయా రైతును ఇప్పుడు తుఫాన్ కోలుకోలేని దెబ్బ కొట్టింది. ఇచ్చోడ మార్కెట్ యార్డ్ దగ్గర సోయా రైతులు ఆందోళన చేశారు. ఇప్పటికైనా కొనుగోళ్లు ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలా ఎటు చూసినా కన్నీళ్లే. గట్టెమ్మటి వెళ్తోన్న రైతును చూసి వరిచేను కన్నీరు పెడుతోంది. పగిలిన పత్తికాయలు బోరుమంటున్నాయి. గుండెలు బాదుకుంటోన్న రైతన్నను పట్టుకుని వెన్ను విరిగిన జొన్న పంట కుమిలి కుమిలి ఏడుస్తోంది.